హై దిస్ ఇస్ సాయి రామ్ హియర్ ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ వివిడి న్యూస్ ఛానల్ నంద్యాల ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి ఎస్ రవి కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు నంద్యాల ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది నా పేరు వి రాముడు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ నంద్యాల అదేవిధంగా మా టౌన్ ఇన్స్పెక్టరు కృష్ణమూర్తి గారు నంద్యాల టౌన్ ఇన్స్పెక్టరు అదేవిధంగా మా డిటిఎఫ్ ఇన్స్పెక్టరు లక్ష్మణ్ దాసు ఈరోజు మిమ్మల్ని ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏమంటే మేము నవోదయం కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని స్టేషన్స్లో ఎన్నెన్ని కేసులు పెట్టాము ఆ డీటెయిల్స్ చెప్దాము అదేవిధంగా ప్రజలకు ఈ కేసులు పట్టాము తర్వాత మా పైన కేసులు పడతాయని అవేర్నెస్ కలిగించడం కోసం వయాప్ మీడియా మిత్రుల ద్వారా వాళ్ళకందరికీ పేపర్ ద్వారా తెలిస్తే కొద్దిగా అవేర్నెస్ వస్తుందనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది యాజ్ పర్ ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ ది గౌరవనీయులు రాజశ్రీ ఎస్ రవికుమార్ గారి డిపిఓ నంద్యాల ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి మేము ఈ నవోదయం కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఈ దినం వరకు అంటే నవోదయం స్టార్ట్ అయినాక మొత్తం జిల్లాలో రెండు వందల ఇరవై రెండు కేసులు బుక్ చేయడం జరిగిందండి అదిగే అలాగే రెండు వందల యాభై మందిని అరెస్ట్ చేయడం జరిగింది తర్వాత ఈ ఐడి లిక్కర్ని నాలుగు వేల నూట ఎనభై తొమ్మిది పాయింట్ సిక్స్ లీటర్స్ని సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా యాభై మూడు వేల ఐదు వందల అరవై మూడు లీటర్ల ఎజ్జే వాష్ బెల్లం జాగరిని అంటే వాష్ని డిస్ట్రాయ్ చేయడం జరిగిందండి జాగరిని పదమూడు వందల అరవై ఐదు కేజీల బెల్లంని సీజ్ చేయడం జరిగింది వెహికల్స్ పదహారు వెహికల్స్ వేరే స్టేషన్లో అన్ని స్టేషన్స్లో సీజ్ చేయడం జరిగిందండి అదేవిధంగా స్టేషన్ వైజ్ మీకు డీటెయిల్స్ ఇస్తాను టోటల్గా ఎంటైర్ డిస్టెన్స్ ఫిగర్ అంతా ఇది తర్వాత కేవలం ఈ మంత్ మాత్రమే ఈ మంత్లో ఈ మంత్ మాత్రమే జాగరి వాష్ ఐది కేసెస్ల విషయంలో ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ప్రోగ్రాము ప్రతి విలేజ్లో అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాం జరపడం జరిగింది సిఐస్ని ఎస్ఐస్ ఆఫీసర్సు డీసీ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రాము ప్రతి ఒక్క విలేజ్లో అందరినీ అవేర్స్ అవేర్నెస్ ప్రోగ్రాంలో పాల్గొని వాళ్లకు ఈ సారాయి వలన కలిగే నష్టాలు ఏమనేది అన్నీ వివరించడం జరిగింది తర్వాత ఈ ఏడు స్టేషన్స్లో బైండ్ ఓవర్ చేశాము ఈ కేసుల్లో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో అందరినీ బైండ్ ఓవర్ చేశాము బైండ్ ఓవరు లైవ్ బైండ్ వచ్చి మొత్తము నాలుగు వందల ఆరు మందిని బైండ్ ఓవర్ చేశాము అదేవిధంగా దానికి బీచ్ అమౌంట్ ఒక లక్ష అరవై ఐదు వేలు రూపాయలు బ్రీచ్ అమౌంట్లో మొత్తం అమౌంట్ కలెక్ట్ చేశామండి ఒక లక్ష నలభై ఐదు వేలు వసూలు చేశాము ఇంకా ముప్పై వేలు పెండింగ్ ఉంది అది త్వరలో దాని అమౌంట్ని కలెక్ట్ చేస్తాము అదేవిధంగా అన్ని కేసెస్లో మాకు ఐడి ప్రోన్ ఏరియాస్ మొత్తం టోటల్గా అన్ని ఏడు స్టేషన్స్లో నూట ఇరవై తొమ్మిది ఐడి ప్రోన్ విలేజెస్ ఉన్నాయి ఆ నూట ఇరవై తొమ్మిది విలేజీల్లో మొత్తం ఆల్ స్టేషన్స్లో ఆ అన్ని స్టేషన్స్లో కలిపి జిల్లాలో ఒక ముప్పై ఐదు రాజశ్రీ లింగస్ గారు పర్యవేక్షణలో ముప్పై ఐదు గ్రామాలని ఐడి ఫ్రీ గ్రామాలుగా త్వరలో ఈఎస్ గారు మరి ఒక్కసారి దాన్ని పరిశీలించి ముప్పై ఐదు గ్రామాలని నూట ఇరవై తొమ్మిది గ్రామాల్లో ముప్పై ఐదు గ్రామాలని ఐడీ గ్రామాలుగా డిక్లేర్ చేస్తారు మరొక్కసారి దాన్ని ఆ విలేజ్ని వెరిఫై చేసి త్వరలో అది ముందర ప్రెస్ ముందర ఈఎస్ గారి ద్వారా మేము తెలియపరుస్తామండి ఇది విషయము తర్వాత మీడియా మిత్రుల్లో కోరేది ప్రతి ఒక్కరూ ఈ ఐడి విలేజెస్ ఏవైతే ఉన్నాయో దయచేసి మీడియా మిత్రులు కానీ ప్రజలు కానీ మాకందరూ సహకరించి ఇంకా ఎక్కడన్నా ఐడి ఉందంటే ఐడి విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో మేము వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు దయచేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి నవోదయం టూ కార్యక్రమం గవర్నమెంట్ చాలా పిస్టేజ్ ఇష్యూగా పెట్టుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి దానికి మీరు తర్వాత ప్రజలు అందరూ సహకరించి మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము అదేవిధంగా ప్రజలు కూడా ఇప్పుడు కూడా నిర్భయంగా ఎక్కడైనా ఉన్నా కూడా మాకు ఫోన్ నంబర్లు మీకు ఆల్రెడీ కళాజాతరలు అన్నీ జరుగుతున్నాయి విలేజెస్లో మా బండి పెట్టి ప్రచారం చేశాము దాంట్లో నంబర్స్ పెట్టాము పాంప్లెట్స్ కూడా మేము విలేజ్లో విలేజ్లో అతికిచ్చాము అవేర్నెస్ ప్రోగ్రాంలు అన్నీ చేశాము కాబట్టి తర్వాత ఆ అటువంటి ఫోన్ నంబర్లు తీసుకొని మాకు గోప్యంగా ఉంచుతాము మీరు మాకు ఫోన్ చేయండి తర్వాత ఏదైతే ఈ ఐడి ప్రోన్ విలేజెస్ ఉన్నాయో వాళ్ళకంతా ఉపాధి ఉపాధి హామీ పథకం కింద ఏదన్నా కార్యక్రమాలు చేసి వాళ్ళు ఆ ఐడి చేయకుండా డైవర్ట్ కావడానికి రాజశ్రీ కలెక్టర్ గారితో మా ఈ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు కూడా మాట్లాడారు రిహాబిటేషన్ గురించి పీడీ డ్రామా పీడీ డ్వామా పీడీడిఆర్డిఏ ఎంబీఓ వాళ్ళని లేకపోతే మెప్మా వాళ్ళని కలిసి ఈ ఏ విలేజెస్లో ఎవరెవరు ఐడి సెల్లర్స్ ఉన్నారో వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పిస్తే వాళ్ళు దీనికి సరాయం అనుకోవడానికి ముందుకు వస్తారో ఆ సర్వే కూడా జరుగుతుంది ఆ సర్వే కూడా త్వరలో మాకు సబ్మిట్ చేస్తారు అది కూడా మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ద్వారా మీకు ఎప్పుడైతే ఫ్రీ ఐడి జోన్స్గా తయారు చే ఇస్తామో లిస్టు ఆ రోజు కూడా మీకు తెలపడం జరుగుతుందండి ఇదే మిత్రులకు మీడియా మిత్రులకు అందరికీ నేను తెలియజేసేది ఏమనగా దయచేసి అవేర్నెస్ ప్రతి ఒక్కరిలో ఐడి గురించి నాటు సరహా గురించి కలిగించి ఎవరన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉంటే ఇచ్చి డిపార్ట్మెంట్కు సహకరించి నంద్యాలను ఐడి ఫ్రీ నంద్యాల డిస్టిక్గా మీరందరూ మాతో కలిసి ముక్కుమడిగా మీకు కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి దయచేసి మీడియా మిత్రులు తర్వాత ప్రజలు అందరూ కలిసి డిపార్ట్మెంట్కి సహకరించి నంద్యాల జిల్లాని నంబర్ వన్ జిల్లాగా చేస్తారని ఆశిస్తూ నమస్కారం అండి థ్యాంక్ యూ న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మహిని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు న్యూస్ టీవీని ఏపీ ఫైవర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు